అండి
విజయవాడ.
విజయవాడ సార్, చెప్పండి సార్.
ఏం లేదు, ఏం చేస్తున్నారు ఏంటని మాట్లాడదాం చేశారు రెండు మూడు సార్లు.
సార్ సార్ కొంచెం ఈ ప్రయాణాల వలన చూసుకోలే సార్.
మీరు బిజీలో ఉన్నారేమో ఆ, అని నేను ఇక డిస్టర్బెన్స్ చేయలే మిమ్మల్ని. తర్వాత నాకు వాట్సాప్ లో పెట్టారు.
సార్ సార్ చెప్పండి సార్.
తర్వాత కాదు మనకి కుదరలా మాట్లాడటానికి.
సార్ సార్
అయితే చాలా సార్లు చేశాను, నాకు చేస్తే ఎత్తలేదు.
sir sir
ఇప్పుడు మా చేశారు మీరు. చెప్పండి సార్.
అవును, మీరు చెప్పండి సార్, వింటాను.
ఏమీ లేదు, ఏం చేస్తున్నారు ఏంటి పలకరిద్దాము.
అయోధ్య వెళ్తున్నాను సార్.
అయోధ్య వెళ్తున్నారు, best of luck.
Thank you sir, thank you sir. Sir
ఏంటంటే అక్కడ మొక్కులు తీర్చుకోవటానికా?
లేదు సార్, మొన్న కొత్త గుడి కట్టారు కదా,
ఉమ్, కట్టారు.
అది చూడడానికి.
ఓకే ఓకే. ఆ. ఇంకేంటి సార్, లంచ్ డిన్నర్ అయ్యిందా?
నాది ఒక్క భోజనమే కాబట్టి అయిపోయింది సార్.
ఏంటి అంటే మధ్యాహ్నం చేస్తారు, ఇక నైట్ ఉండదా?
అంతే సార్, అంతే.
ఓకే ఓకే, స్నాక్స్ తీసుకుంటారు.
అంటే పాలు లాంటివి తీసుకుంటా ఎప్పుడైనా, మామూలుగా అయితే వేడి నీళ్ళే తాగుతూ ఉంటాను sir.
ఆ, ఆ. ఆ, అంటే ఏమి లేదు, మీతో మనం రెండు మూడు సార్లు కూడా మాట్లాడాము.
Sir sir
ఆ, నా ఉద్దేశంతో ఒకసారి మీరు ట్రైన్ లో వెళ్తే వెళ్తే కూడా నాకు కాల్ చేశారు కదా, pastor అని చేశారు మీరు నాకు, గుర్తుందా మీకు?
sir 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 sir
ఏమి లేదు, ఇప్పుడు అంటే యూట్యూబ్లలో వాటిల్లో పెడుతున్నారు కదా మీరు మీ గ్రూప్ మొత్తం,
సార్
దానివల్ల ఉపయోగం ఏమన్నా ఉందా ఏంటి అని నా ఉద్దేశం, అంతే, ఏమి లేదండి.
sir sir
పెట్టుకోవటం వల్ల మత విద్వేషాలు రాగటమేను, ఈ ఒకళ్ళు ఒకళ్ళు అరుచుకోవటం తిట్టుకోవటమే కదా, తర్వాత ఏమన్నా ఉందా?
sir sir ఎవరో ఒకరు కళ్ళు తెరిస్తే చాలు సార్.
ఇప్పుడు నేనేమంటానంటే మీ దేవుడిని మీరు సేవిస్తారు, నా దేవుడిని నేను సేవిస్తా, నా పక్కనోడు ఆడి దేవుడిని ఆడు సేవించుకుంటారు, అంతే కదా. ఎవరికైనా ఎవరి ఆత్మవిశ్వాసం వాళ్ళది.
మనకు కావాల్సింది అదే సార్.
అటువంటప్పుడు ఒక దేవుడిని మనం తిట్టి ఇంకో దేవుడిని తిట్టి, మీరేమో యేసు ప్రభుని తిట్టి, నేనే హిందువుని తిట్టి, ఇంకోవడం బౌద్ధుని తిట్టి, ఇంకోవడం ముస్లింని తిట్టి, ఏముంది ఉపయోగం ఉందా ఏమన్నా?
మీ విగ్రహాలు అని మొదలుపెట్టి విగ్రహాల గురించి మాట్లాడే వాళ్ళ నిగ్రహం ఉంటే ఇవేమీ ఉండవండి.
లోకంలో ఒకటండి, ఇప్పుడు మీరు హిందువుగా ఉన్నారు అవునా? మీ హిందువులో కూడా అబ్బా, నేను అది తర్వాత మాట్లాడదాం, తర్వాత.
మీరు నేను అంతా హిందువులకే పుట్టాం. పోన్లే, అదే మొదలు, పోన్లేండి, పోనీ తర్వాత మాట్లాడదాం.
ఇప్పుడు మీరు హిందువుగా ఉన్నారు, మీ దేవుడు ఎవడో మీరు సేవించుకుంటారు, నాకు దోల నీ దాన్ని ఎందుకు సేవించుకుంటున్నావు, నీకెందుకు నేను అంటానికి నేను చాలను కదా.
ఏంటిది అలా అనేవాళ్ళు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతున్నాం. మీతో చూసారా ఎంత చక్కగా మాట్లాడుతున్నా, ఎందుకని? మీకు సంస్కారం ఉంది, మీకు ఆ బుద్ధి ఉంది. ఆ బుద్ధి లేని వాళ్ళ విషయం మనం మాట్లాడతాం. మొన్న మీకు మాట చెప్తాను, మీరు మళ్ళీ కంటిన్యూ చేద్దరు.
ఉమ్.
ఇప్పుడు ఏం సార్, మీ పేరు ప్రతాప్ కదా సార్?
అవునండి, అవును
మీరే చెప్పారు. సార్ నేను ప్రతాప్ అండి విజయవాడ అన్నారు. ఒక ఆయన ఎవరో మెసేజ్ పెట్టాడు.
అవును. ఉమ్.
నేను ఇరవై ఆరు క్వశ్చన్కి ఆన్సర్ చెప్పేస్తాను అన్నాడు. చాలా సంతోషం అండి.
ఆ.
వాయిస్ మెసేజ్ పెట్టారు.
ఉమ్.
పెడితే నమస్తే అండి, మీ పేరు ఊరు చెప్తే సేవ్ చేసుకుంటానండి అన్న.
ఆ. ఉమ్.
అంతేనండి, రయ్యని మీదకి వచ్చాడు.
ఉమ్.
నీకెందుకు చెప్పాలి నా పేరు అన్నాడు.
ఉమ్.
<laughs> ఏం మాట్లాడు
పేరు చెప్పుకోవటం ఏమైంది? పేరు చెప్పుకోవటం లేని తప్పు ఏముంది దాంట్లో?
ఏ పో ఇదో పాయింట్ సార్. ఇవాళ మధ్యాహ్నం అంటే సాయంత్రం అయిపోయిందండి నా భోజనం. ఆ భోజనం టైంలో నలుగురు ఐదుగురు ఏదో వాట్సాప్ మెసేజ్ పెట్టారు.
ఉమ్. ఉమ్.
నేను అంటే వాళ్ళు రకరకాల భాషలో పెట్టారు. నేను కొంచెం హార్ష్గానే మీ అమ్మా నాన్న పేరు తెలిస్తే వెంటనే ఫోన్ చేయని హార్ష్గా చెప్పా.
ఉమ్. ఉమ్.
ఒక్కరు కూడా ఫోన్ చేయలేదు సార్.
ఉమ్.
ఈ పేరు చెప్పమన్నా తిట్టి, అమ్మా నాన్న పేరు చెప్పమంటే అరిచి, అసలు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? అంత పిరికిగా, అంత మురికిగా ఎలా తయారవుతున్నారు?
<coughs>
ఎవరు తయారు చేస్తున్నారు? మీరు పోనీ ఎవరో ఏమండి ప్రతాప్ గారు, పోనీ వాళ్ళు ఎవరో చిన్నోళ్ళండి, వాళ్ళకి తెలిసి తెలియదండి, పోన్లే అనుకోవచ్చు.
మరి ఉమ్. ఉమ్.
కానీ అరవై డెబ్బై ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అలా దిగజారడం చాలా బాధగా ఉంటుంది సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఆయన పేరేంటి, పిడి సుందర్రావు అంటారు కదా, ఆయన అప్పుడప్పుడు కొన్ని నిజాలు మాట్లాడుతుంటారు, ఒక్కోసారి ఏదో పైత్యం చూపిస్తూ ఉంటాడు.
అవును. ఉమ్.
ఏది జెండా, గుడ్డ మొక్క, చాక్లెట్లు, ఏంటో మరి ఆయనకు అలాంటి అనిపిస్తుంటుంది ఎప్పుడో ఎందుకో.
ఉమ్. ఉమ్.
మనం భగవంతుడు ఉన్నాడని నమ్మేవాళ్ళం సార్ మనం అందరం. ప్రప ప్రపంచంలో చెప్పండి చెప్పండి సార్.
నేను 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 ఒక విషయం చెబుతాను వినండి. నేను అంబేద్కరిస్ట్ని మెయిన్ ఎక్కువ
సార్ సార్ అంటే ఏంటండి?
అంబేద్కర్ వాదిని
అంబేద్కర్ని ఇష్టపడతారు అంటే మీరు బౌద్ధాన్ని ఇష్టపడతారు.
ఇష్టపడతాను. అబ్బా అండి సార్ వినండి పూర్తిగా, మీరు నా మాట వింటలేరు కదా.
అంటే చచ్చ నాకు అర్థం కావడం కోసం అడిగాను. సరే పోన్లే మీరు చెప్పండి,
మధ్యలో డిస్టర్బ్ చేస్తే కుదరదు.
మళ్ళీ పక్క పోద్ది, చెప్పండి సార్.
నేను అంబేద్కరిస్ట్ని.
ఓకే.
మా అంబేద్కరిస్టుల్లో కూడా దేవుళ్ళు లేడనే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓ ఓకే
కొంతమంది బుద్ధుడు దేవుడు అని సేవించే వాళ్ళు ఉన్నారు.
ఓకే
కొంతమంది జీసస్ దేవుడు అని సేవించే వాళ్ళు ఉన్నారు.
ఓకే
కొంతమంది హిందువుల దేవుళ్ళు రాముడు, కృష్ణుడు, శివుడు ఉన్నారు అని సేవించే వాళ్ళు వాళ్ళు ఉన్నారు. అంబేద్కరిస్టులు వీళ్ళందరూ
ఓకే. అంబేద్కర్ని ఇష్టపడేవాళ్ళు.
ఇష్టపడేవాళ్ళు. ఎవరికి నచ్చింది ఎవరికి నచ్చింది వాళ్ళు సేవిస్తున్నారు.
అంబేద్కర్ సార్.
ఇప్పుడు నేను పోయి ఆ నువ్వు యేసు ప్రభుని సేవి అంటే వాళ్ళు వస్తారా?
హ్మ్.
మరి హిందూ హిందువులు వచ్చి నువ్వు రాముని సేవి అని అంటే ఆ నేను వెళ్తానా?
ఆ!
ఎందుకు? ఒక మనసు అనేది ఒక దాని మీద నిగ్రహం అయిపోయి ఉన్నారు.
హ్మ్.
కొంతమంది అసలు దేవుడే లేడు అనే వాళ్ళు ఉన్నారు. దేవుడు లేనిదే సృష్టి లేదు అసలు ముందు.
సార్.
అది ఎవరైనా కానీ, అది హిందువుల్లో హిందువులు వాళ్ళ దేవుడు అని అంటారు, క్రైస్తవులు క్రైస్తవుల దేవుడు అంటారు, ఆ ముస్లింలు ముస్లింల దేవుడు అని అంటారు.
హ్మ్. సరే.
అవునండి,
ఏమండి ప్రతాప్ గారు, ఇవన్నీ అక్షరాలే కదండీ!
అంతే కదా. ఏదో ఒక శక్తి ఉంది ఈ ప్రపంచం సృష్టించారు.
ఏమండి వే ఆ! సార్ మీ మిమ్మల్ని ప్రతాప్ అని పిలవాలి. ఎందుకంటే మీకు ఆ పేరు మీ నాన్నగారు పెట్టారు.
అవును
ఆ! మిమ్మల్ని అలా పిలవాలి. ఆహ్, మ హ్మ్.
అవును
అలాగే దేవుడికి కూడా ఏదో ఒక పేరు ఒకటే కాకుండా కొన్ని ఎక్కువ పేర్లు. ఒక మీరు యేసు అనొచ్చు, నేను రామ అనొచ్చు, ఇంకొకళ్ళు శివ అనొచ్చు, ఇంకొకళ్ళు అల్లా అనొచ్చు.
అవును అవును
కానీ మనం దేన్ని వ్యతిరేకిస్తున్నామంటే వీడేదో బొడ్డు కోసి పేరు పెట్టినట్టు ఈడు చెప్పిన పేరుతోనే పిలవాలంటాడు. అలాంటి దరిద్రుల వలన ప్రపంచానికి న- చాలా ప్రమాదం. దేవుడు లేడని ఇప్పుడు వందలో తొంభై తొమ్మిది మంది దేవుడు ఉన్నాడు అంటున్నారండి.
అవును.
కాబట్టి ప్రపంచం ప్రశాంతంగా ఉండొచ్చు.
ఎందుకు లేదు సార్?
ఎక్కువ మంది మనం అందరం ఒకే ఆ, మార్గం వాళ్ళం కాబట్టి.
అవును
అయితే వీళ్ళతో ప్రాబ్లం ఏంటంటే అబే బే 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 దేవుణ్ణి నువ్వు నేను చెప్పిన అక్షరాలతోనే పిలవాలంటారు.
అవును.
అలాంటి వాళ్ళ వలన ఈ ప్రపంచంలో కోట్ల మంది చచ్చిపోయారు సార్. దాన్ని నేను వ్యతిరేకిస్తున్నాను. దేవుడు లేడని చెప్పట్లేదు కదా, నేను కూడా ఉన్నాడని అంటున్నాను, మీరు కూడా ఉన్నాడనే అంటున్నారు. కాబట్టి గొడవ ఏముంది సార్ అసలు?
అసలు దేవుళ్ళు ఏందో సృష్టి ఎక్కడ సార్?
చచ్చా, దేవుడు ఉన్నాడు సార్. ఉన్నాడయ్యా, దేవుడు ఉన్నాడయ్యా, నీలోన నాలోన ఉన్నాడయ్యా, దేవుడు ఉన్నాడని చెప్తున్నాం.
అవును.
ప్రాబ్లం ఏంటంటే మీకు ఒక పుస్తకం మస్తకంలోకి ఎక్కి, వాడెవడికో ఒక పుస్తకం మస్తకంలోకి ఎక్కి నేను చెప్పినట్టే పిలవాలి అనేటువంటి నీచుల వలన ప్రమాదం తప్ప, అమాయకులు ఉన్నారండి. ఆ, ఏదో ఒక పసుపు ముద్ద తీసుకుని దానికి ఏదో మూడు కుంకుమ బొట్లు పెట్టుకుని గౌరమ్మ అని పూజ చేసుకుంటారు. లేకపోతే ఇప్పుడు తెలంగాణలో ఆ బతుకమ్మ ఆ పూలు పెట్టి పూలు పెట్టి ఆ, ఆ, శ్రీలక్ష్మిని మహిమలో గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, గౌరమ్మ చిత్రమై తోచునమ్మ, ఇలాగా ఆ పువ్వుల్లో ఆ పసుపులో అలా ప్రకృతిలో దైవాన్ని చూస్తుంటే, ఇందాక వాడెవడో పిచ్చోడు కర్ణాటక నుంచి మెసేజ్ పెట్టాడు, ఇందాకే విన్నాను.
అవును. అవును. అవును.
ఏమిటది? మనకు ఎవరైనా గ్లాసు నీళ్ళు ఇస్తే మనం గ్లాసు thanks చెప్తామా, నీళ్ళు ఇచ్చిన వాళ్ళకి thanks చెప్తామా? మనం సృష్టికర్తను పూజించాలి, సృష్టిని పూజించకూడదు అంటాడు. మీరు ఒక్క చిన్న అనాలిసిస్ సార్. మీ వయసు ఎంతండి?
నా పార్టీ ఉంటాయండి.
సార్ సార్ ఇప్పుడు ప్రపంచంలో అంటే ఏదైనా యుద్ధాలు కానీ లేకపోతే హింస కానీ ప్రాబ్లమ్స్ కానీ జరిగింది విగ్రహారాధన చేసేవారి వలన లేక విగ్రహారాధన వ్యతిరేకించేవారి వలన?
ఇద్దరు వల్ల జరగవచ్చు. ఎందుకు అంటే
మీరు మీ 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 ఒక్క చిన్న మాట చిన్న మాట ఎప్పుడైనా విగ్రహాన్ని పూజించేవాడు విగ్రహాన్ని విగ్రహారాధన చెయ్యని వాడి దగ్గరికి వెళ్ళి గొడవ పెట్టుకోడు, నువ్వు ఎందుకు పూజించట్లే అండవు. కానీ విగ్రహారాధన వ్యతిరేకించే నీచ్ కమీన్ కుత్తే అనకూడదు, కుక్క బాధపడుద్ది. వాళ్ళు మాత్రం ఒరేయ్ నువ్వు విగ్రహాన్ని పూజ చేస్తున్నావు, నువ్వు నరకానికి వెళ్ళిపోతావు అంటారు. ఎంత దారుణం సార్, వీడు ఏదో నరకం వీడింటి పక్కన ఉన్నట్టు. ఇప్పుడు మీరు మాట్లాడండి సార్.
అయితే ఇప్పుడు మీరు భగవద్గీత రామాయణాన్ని ఫాలో అవుతారు అంతే కదండి?
సార్ సార్ yes sir.
అక్కడ మీరేమంటారంటే నరకము ఏదో అంటారు, వాడతారు మీరు, లాంగ్వేజ్ ఉంటుంది అందులో,
మోక్షం, ముక్తి, సరే,
మోక్షము నరకం రెండు అంటారు కదా. బైబుల్లో నరకము ఆ పరలోకం, ఇక్కడ డిఫరెన్స్ ఏం లేదు, మీ ఇద్దరు అనేది ఒకటే.
పరలోకం,
మీరు మోక్షం అంటారు, వాళ్ళు పరలోకం అంటారు, అదే కదా తేడా.
అంతే. పరమ పదము అన్నా పరలోకం అన్నా అంతే
నరకం అని ఇద్దరూ వాడుతున్నారు,
సార్.
కానీ ఇక్కడ పరలోకమేను ఇంకోటి ఏంటండి,
పరమ పదము
ఆ పరం పరం అని మీరు వాడుతున్నారు, క్రిస్టియన్స్ ఏమో పరలోకం అని వాడతారు, అంతే కదా తేడా. రెండు తేడా ఏం లేదు మరి ఇక్కడ. అవునంటారు కాదంటారా?
అయితే మీకు వివరం ఏంటంటే, ఇప్పుడు నేను యాజ్ ఏ హిందూగా మీకు చెప్పగలను, నేను నమ్మే రాముణ్ణి కృష్ణుని ప్రతాప్ గారు నమ్మకపోయినా పర్వాలేదు అని నేను చెప్పగలను. మీరు ఒక క్రైస్తవుడిగా యేసుని నమ్మకపోయినా పర్లేదు అని చెప్పగలరా?
అది మీ ఇష్టం సార్.
కాదు సార్, నేను ఓపెన్గా నోరిప్పి చెప్పా, నేను నమ్మే కృష్ణుడిని మీరు నమ్మకపోయినా పర్లేదు అని నేను చెప్పా. అలా మీరు యేసుని నమ్మకపోయినా పర్లేదని చెప్పగలరా?
నమ్మ ఇప్పుడు నేను అదే చెబుతున్నా, మీరు నమ్మపోయినా మాకు బాధ లేదు.
కానీ మీకు బా సార్ సార్ ఇప్పుడు ప్రతాప్ అనే ఆయన జెంట్ల్మెన్ సార్. నేను చెప్పేది ఈ జెంట్ల్మెన్ గురించి కాదు సార్. బైబిల్ రాసిన వాళ్ళు అందరూ జెంట్ల్మెన్ కాదు, చాలామంది తాగుబోతులు రాశారు. ఎందుకంటే వాడు ఎవరిష్టం వచ్చినట్టు వాడు రాశాడు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే, మీరు చదివారు కదండి బైబిల్,
నేను చదువుతానండి, చదివాను, చదువుతాను.
అంటే ఏం లేదు సార్, ఏదన్నా ఏదన్నా ఓ రెఫరెన్స్ చెప్తే మీరు పట్టుకోగలరా అని.
నేను అంత పాస్టర్ని కాదండి, విశ్వాసం మాత్రం.
పర్లే పర్లేదు సార్, మీరు మంచి sir, you are gentlemen sir. నాకు కావాల్సింది మీరు సార్. నిన్న ఆయన ఎవరో దుబాయ్ నుంచి ముందు నమస్కారం అండి అని మొదలెట్టి చివరికల్లా ఏదేదో సైకోలాగా మాట్లాడేశాడు. సరే, ఇంకా వాళ్ళ కర్మ మనం ఏం చేస్తాం అనుకోండి. ఇప్పుడు నే మార్కులో బైబిల్లో మార్కు పదహారు పదహారు మీకు తెలిసి ఉంటుందని నేను అనుకుంటున్నాను.
మా బైబుల్ కూడా మా బైబుల్ విన్నానండి, చెప్పండి, వాక్యం చెప్పండి, అర్థమైంది.
నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును లేదా శిక్షించబడును.
ఈ వాక్యం ఆధారంగా చాలామంది ప్రపంచంలో మూడు వందల కోట్ల మంది ముస్లింలు యేసుని అంగీకరించలేదు, బాప్టిజం పొందలేదు. ఒక వంద కోట్ల మంది పైన హిందువులు, పార్సీలు, బౌద్ధులు బాప్టిజం పొందలేదు. వీళ్ళంతా చచ్చిపోతే బైబిల్ ప్రకారం ఎక్కడికి వెళ్తారు?
ఓకే, బైబిల్ ప్రకారం బైబుల్ ప్రకారం చెప్పాలంటే, బైబుల్ చెప్పిన అంశం ప్రకారం చెప్పాలంటే, బైబుల్ సిద్ధాంతాన్ని ఫాలో చెప్పాలంటే యేసుని నమ్మని ప్రతి వాళ్ళు నరకానికి వెళ్తారు అనే ఉంది.
మీరు ఇప్పుడు మాట్లాడండి. ఎస్ సార్, మీది ఇది నాన్ సెన్స్. మీరు చెప్పండి యాజ్ ఎ జెంటిల్మెన్, ఇది నాన్ సెన్సా కాదా? మీరు చెప్తే మేము వింటాం.
నేను నాన్ సెన్స్ అని చెప్పలేను సార్. ఇప్పుడు మీది పవిత్ర గ్రంథం భగవద్గీత ఉంది, దాన్నే ఫాలో అవుతారు, దానిలో ఏముందో అదే మాట్లాడతారు మీరు, అవునా?
సార్ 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 మీరు మీరు no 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 అంటే సార్ సార్ ఒక్క మాట మీకు అంద అందజేస్తున్నాను.
నేను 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 వినండి వినండి
భగవద్గీత పద్దెనిమిదో అధ్యాయం అరవై మూడో శ్లోకంలో కృష్ణుడు అర్జునుడితో ఏం చెప్పాడంటే, బాబు నేను ఇవ్వాల్సిన లెక్చర్ అంతా ఇచ్చా, ఇప్పుడు నీకేం పిక్చర్ వచ్చిందో దాన్ని బట్టి నువ్వు ఆలోచించుకుని డిసిషన్ నువ్వు తీసుకో అని చెప్పాడు.
బైబుల్ కూడా అదే చెప్పేది. నేను చెప్పాను, నమ్మి విశ్వాసం పొంది బాప్తీసం పొందితే పరలోకానికి వెళ్తారని చెప్పా.
ఎక్కడ?
నమ్ముట నీ ఆ ఇష్టమైతే నమ్ము, లేకపోతే వదిలే అన్నాడు.
ఓ సరే, ఈ ఈ ఈ నెంబర్ చెప్తారా కొంచెం ఏమనుకోకుండా?
అక్కడ కండిషన్ ఏది?
ఇప్పుడు మీరు చెప్పిన వాక్యం నెంబర్ అదే ఎందులో
ఓకే సార్, నేను మీకు ప్రతిదీ
మీరు మళ్ళీ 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 పెడతారు, పెట్టండి.
నేను నేను అన్ని అన్ని పెడతాను మీకు.
ఓకే ఓకే, ఈలో మాట్లాడండి సార్.
నేను అది మీ ఇష్టం ఉంటే నమ్మండి, లేకపోతే లేదు. ఇప్పుడు నా ఫ్రెండ్ ఉన్నాడు సార్, నా ఫ్రెండ్ ఉన్నాడు,
Thank you sir. సార్
వాడు దొంగ అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, నేను ఎవరిని దొంగ అని చెప్తున్నా.
సార్ సార్ చెప్పండి సార్.
అలా ఈ రోజు కొద్దిగా ఒక డ్యూటీ చేయాలంటున్నాను అనుకోండి, నాకు ఇష్టం ఉంటే వెళ్తాను, లేకపోతే ఏం చేస్తాను, ఆగిపోతాను. అవునా కదా?
Sir sir
ఎందుకని? నాకు దొంగతనం ఇష్టం లేదు కాబట్టి.
సార్ సార్
ఆడికి అదే అలవాటు కాబట్టి నేను వచ్చిన రాపని వెళ్తాడు, అవునా? ఇదైనా అంతే. బైబుల్లో వాక్యం మీరు అనుసరిస్తే బైబుల్ వాక్యం ప్రకారం వెళ్ళాలనుకుంటే వెళ్తారు, లేకపోతే లేదు, మీకు ఇష్టం లేదు, దాన్ని సేవించు ఆగిపోయింది.
sir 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 sir
నాకు పవిత్ర గ్రంథం భగవద్గీత ఇష్టం లేదు, చదవను, నాకు దానిలో వచ్చినందుకు కష్టం లేదు, చదివితే చదువు, లేకపోతే మానే, నేను బలవంతం పెడతలేదు కదా.
సార్ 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 అంటే ఇప్పుడు మీరు చెప్పేది బైబిల్ని ఫాలో అవ్వకపోయినా పర్లేదు.
కానీ బైబుల్ ఫాలో అవ్వకపోయినా పర్లేదంటే అది మీ ఇష్టం సార్, అది మీ మీ వ్యక్తిగతం.
అంటే మామూలుగా నేను అడిగేది కామన్గా.
అది మీ వ్యక్తి బైబుల్ చెబుతుంది, నమ్మి విశ్వాసం పొంది బాప్తీసం పొంది కూడా పరలోకానికి వెళ్తారని చెబుతాను. నువ్వు నమ్మితే నమ్ము,
రెండోది రెండో లైన్ చెప్పట్లేదు.
ఏది
నమ్మినవాడు పరలోకం, నమ్మకపోతే
పరలోకానికి, అదే నరలోకాన్ని. అదే నేను చెప్పా సార్, బైబుల్ వాక్యానుసారం బైబుల్ చెబుతుంది ఆ మాట,
కాబట్టి నమ్మడమా వద్దా మన ఇష్టం.
అది నీ ఇష్టం, నేను చెప్పాను నా ధర్మం.
Thank you sir, thank you sir, thank you sir. ఇంక సార్లే సోది.